Hare Krishna Hare Krishna. మేము ఇస్కాన్ నిజామాబాద్ నుంచి వచ్చాము. హరిరామ హరే కృష్ణ నుంచి. జస్ట్ మేము భగవద్గీత బుక్స్ అమ్ముతున్నాము, సేవ చేస్తున్నాము. ఇది చేసి మేము టెంపుల్ నుంచి వచ్చాము ఇస్కాన్. అండ్ జస్ట్ మేము ఈ కర్తవ్యం ఏంటంటే గోసేవ బతకాలి, గోవు బతకాలని చెప్పేసి మేము చేసే కర్తవ్యం ఇది. భగవంతుడు సేవ చేస్తూ అండ్ గోవు సేవ చేయాలని భగవంతుడు చెప్పాడు. భగవంతుడికి గోవులు అంటే ఎంతో ఇష్టం. అలాంటి గోవు సేవ చేయాలని మా కర్తవ్యం. గోవుకు సంబంధించిన ప్రతి ఒక్కటి మేము న్యాచురల్ అంటే ఇది గోవు సేవకు సంబంధించిన ఇది మనం నైట్లో పెట్టుకుంటే ఇది దోమ, ఒక దోమ కూడా ఉంటుంది. దీంట్లో గోమూత్రంతో వేపాకులతో తయారు చేసింది ఉంటుంది. ఒక దోమ కాదు కదా, అసలు మంచి మీకు ఎలాంటి స్మెల్ లేకుండా బాగుంటుంది. న్యాచురల్ అండ్ ఇలాంటి మూలికలు ఉంటాయి మా దగ్గర, 26 రకాల మూలికలు. ఇది తాగడం వల్ల మనకు మంచి రోగనిరోధక శక్తి పెంచుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అండ్ బెస్ట్ మనకు న్యాచురల్ కప్ సాంబ్రాణి ఉంటుంది, ప్యూర్ ఆవుపెడతో తయారు చేసిన సాంబ్రాణి. ఇది వాడడం వల్ల ఎంతో మనకు ఎలాంటి ఇంట్లో ఎలాంటి కచరాన్ని క్లీన్ చేస్తుంది మనకి. ఇది కూడా బాగుంటుంది. న్యాచురల్ అంటే అగరబత్తి అండ్ న్యాచురల్ మనకు షాంపూ ఉంటుంది. ఇది ఎయిర్ మంచి గోతు, మంచి ఎయిర్ కోసం మంచి పనిచేస్తుంది షాంపూ. మనకు దీంట్లో ఎలాంటి కెమికల్ లేకుండా న్యాచురల్ గోవుకు సంబంధించి తయారు చేసింది ఉన్నది. విత్ గోమూత్రం. గోమూత్రం తాగడం వల్ల ఆర్జియా, మూత్రపిండాలు, క్యాన్సర్, కలుపు రోగాలు, కొలెస్ట్రాల్ బాగా పనిచేస్తుంది. ఇది జస్ట్ మా ఇస్కాన్ టెంపుల్ నుంచి వచ్చిన హాని. ఇది బాగుంటుంది. స్పెషల్గా మన యూపీ నుంచి వస్తుంది. ఇది కూడా అర్జునా టీ. మనం చాయ్పత్తి వాడవని కెమికల్ ఈరోజు ఫుల్ కెఫిన్ చాయ్పత్తిలో అండ్ చక్కెరలో ఫుల్ కెమికల్ ఉంది. అది వాడకుండా అర్జునా టీ వాడడం వల్ల మనకి హెల్త్కి బాగా పనిచేస్తుంది. మన బొక్కలకు మంచిగా, బోన్స్కి మంచిగా ఎంతో మనకు బలంగా ఉంచుతుంది. ఇది జస్ట్ ఇది మన ఫేస్ట్. ఇది మా టెంపుల్ ఇస్కాన్ టెంపుల్, ప్రతి ఇస్కాన్ టెంపుల్లో ఉంటుంది పేస్ట్. పళ్ళు గుంజిన, పుప్పలున్న, సుయ్యమన్నా, నోరు స్మెల్ వచ్చినా ఎనీ ప్రాబ్లం టేకప్ చేస్తుంది. ఇది 100% మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది ఎవరికైనా వంశత్వం వచ్చినా, మైగ్రేన్, టెన్షన్స్ ఉన్నా, గురక ఉన్నా, నిద్ర లేకున్నా, సర్ది తుమ్ములకు బాగా పనిచేస్తుంది. ఇది నాసిల్ డ్రాప్స్ నాభిలో 3 డ్రాప్స్ వేసుకోవాలి 3 డేస్కి ఒకసారి. ఇది ముక్కులు వేసుకోవడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది 100 బిమార్లకు పనిచేస్తుంది. ఇది ఏమైనా నొప్పులకు పనిచేస్తుంది. బామ్ మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పులకు మంచి రిజల్ట్, ప్యూర్ ఆయుర్వేదిక్ మెడిసిన్. ఇది హెయిర్ ఆయిల్. అండ్ మా దగ్గర మంచి మంచి సోప్స్ ఉన్నాయి సార్. రెడ్ శాండిల్ అని, milk soaps and aloe vera and అంగార soaps. ఇది మా టెంపుల్. ఇది ఒక్కొక్కటి మంచి రిజల్ట్. దుర్దా, ఎలర్జీ ఉన్న, ఎనీ ప్రాబ్లమ్స్ ఉన్నా మంచి రిజల్ట్ తగ్గేస్తుంది. ఇది గోసే ప్రొడక్ట్ వాడండి. అక్కడ బయట దొరికేది కూడా 50-60 రూపాయలకు దొరుకుతున్నాయి. అది కాకుండా మీకు ఇక్కడనే మంచి 30, 40, 40, 50 రూపాయలకు కూడా మంచి రేట్లో మీకు వస్తున్నాయి. ఇక్కడ మంచి రిజల్ట్ ఉంది, మీకు ఆరోగ్యానికి బాగుంటుంది. ఇది వాడండి. న్యాచురల్ కుంకుమ ఉంది మన దగ్గర. న్యాచురల్ కుంకుమ ఎలాంటి కెమికల్ లేకుండా బాగుంటుంది. ఇది కాటుక, చిన్నపిల్లల నుంచి వాడితే పెద్దవాళ్ళ దాకా పెట్టుకోవచ్చు. కాటుక ఎలాంటి ప్రాబ్లం కాకుండా, వేరే కాటుక పెట్టుకుంటే మంటలేస్తుంది, కళ్ళు మంటలేదు, ఇలాంటి ప్రాబ్లం కాదు. చిన్నపిల్లలకు పెట్టడం వల్ల ఎలాంటి దృష్టి, వేరే దృష్టి చిన్నపిల్లలకు పడదు, అదొకటి బాగుంటుంది. ఇదే మా గ్యాస్ ట్రబుల్ ఉన్న పనిచేస్తుంది. అన్నం అరగకున్నా, గ్యాస్ ట్రబుల్ ఉన్న, మోషన్ బరబర్ లేకున్నా, కడుపున వచ్చినా ఎనీ ప్రాబ్లం టేకప్ చేస్తుంది ఇది గ్యాస్ ట్రబుల్కు.
అలాగే దంతమంజన్ ఇది పౌడర్, అది పేస్ట్, ఇది పౌడర్. పౌడర్ కూడా బాగా పనిచేస్తుంది. కుప్పలు ఉన్న వాళ్ళకు మంచి రిజల్ట్ ఉంటుంది. దంతమంజన్ అండ్ బాడీ లోషన్, పాలు పెరుగు వెన్నతో తయారు చేసినాయి. ఈరోజు ఎన్నో కెమికల్ అన్నీ బయట తీసుకొని సూపర్ మార్కెట్లో వేల వేలు ఖర్చు పెడుతున్నారు, తీసుకొస్తున్నారు. అది పెట్టుకోవడం వల్ల ముఖంకు ఓన్లీ వన్ ఇది అలాంటి కాదు, పాలు పెరుగు పెట్టుకోవడం వల్ల మంచి గ్లో వచ్చేస్తుంది, మంచి రిజల్ట్ ఉంది. పాలు పెరుగు తినడం తాగడం వల్ల మనకి ఎంత ఆరోగ్యం బాగుంటుందో అలాంటి మనం వాడడం కూడా ఇది అంతే బాగా పనిచేస్తుంది. ఇది ప్యూర్ ఒరిజినల్ నెయ్యి, ప్యూర్ గుజరాత్ నుంచి వస్తుంది. గుజరాత్లో అక్కడ భగవంతుడు సృష్టించినది, భగవంతుడు సృష్టించింది ఇక్కడ కూడా ఉంది. కాకపోతే అక్కడ జస్ట్ మంచి గుజరాత్లో మంచి గడ్డి ఉంటుంది, మంచి మంచి మూలికలు ఉన్న నెయ్యి తిన్న ఆవులు అక్కడ ఎంత మంచి స్పెషల్గా నెయ్యి తయారేసింది. ఇది ఎంత బాగుంటుందంటే మనకు ఇది కొద్దిగా గరం చేస్తే మంచి గమగమ స్మెల్ వస్తుంది. ఇలాంటి నెయ్యి ఎక్కడ దొరకదు మీకు, ప్యూర్ ఒరిజినల్. ఇప్పటికీ మేము ఒక 80-100 కేజీలు అమెరికా పంపించాం. అమెరికా కానీ సింగపూర్ అండ్ దుబాయ్ వేరే వేరే దేశాలు తీసుకుపోయారు. మాది ఇక్కడ నుంచి, మన ఇండియా నుంచి, మా నిజామాబాద్ నుంచి ఇక్కడంతా తీసుకుపోయారు. ప్లీజ్ రండి, మా దగ్గర ఇలాంటి న్యాచురల్ పచ్చకర్పూరం ఉంటుంది. ఇది సర్ది ఉన్నా, సర్ది ముక్కు దుబ్బుడ ఎనీ ప్రాబ్లమ్స్ ఉన్నా జస్ట్ దూది కట్టేసి మాస్క్ పెట్టుకొని పండుకుంటే 1 అవర్లో సర్ది ఉన్నది ఎనీ ప్రాబ్లం తగ్గిపోతుంది. ఇది మా దగ్గర ఐ డ్రాప్స్, ఈ కంట్లలో ఏమైనా చేసినా, కన్ను ఏమైనా కచ్చరపడ్డా చేసినా, 3.5 సైట్ ఉన్నా any problem, pure ayurvedic natural eye drops. ఇది వాడడం వల్ల ఏం ప్రాబ్లం కాకుండా మంచిగా పనిచేస్తుంది. ఇది మీకు ఇలా కాళ్ళు పలిగినా చేసినా, కాళ్ళకి ఎనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇది ఆవుపేడతో తయారు చేసింది ప్యూర్ న్యాచురల్గా. ఇలా నెయ్యి ఆవుపేడ ఉంటుంది, కాళ్ళకు మంచిగా పనిచేస్తుంది. ఇదేమో హెయిర్ ఆయిల్ అండ్ షాంపూ, ఇది హెయిర్ ఆయిల్ షాంపూ అండ్ ఇది నొప్పులకు పనిచేస్తుంది, మంచి మోకాళ్ళ నొప్పులకు, నరలు పట్టుకున్న చేసిన బాగుంటుంది. హరే కృష్ణ. మేము ఇది హరే రామ హరే కృష్ణ నుంచి ఇది గో బతకాలి అనే కర్తవ్యం చేస్తున్నాం. ఇది ఒకటి ఇలాంటిది నేచురల్. మన ఇండియాలో గో బతకాలి, మన ఇండియా ప్రపంచ దేశానికి కన్న తల్లి, కన్న తల్లి బతకాలి. ఈరోజు గో బతకాలి, గో బతికితే గో ప్రతి దగ్గర ఉంటే అప్పుడు మన ఇండియా స్వచ్ఛంగా బాగుంటుంది. మన ఇండియా బాగుంటే ప్రపంచ దేశాలు కూడా బాగుంటాయి. ప్లీజ్ గోసేవ ప్రొడక్ట్ వాడండి, అందరు ఆరోగ్యంగా ఉండండి. గోసేవనే గోవిందుని సేవ, గోసేవ చేస్తే గోవిందుని సేవ చేసినట్లుంటుంది. ప్రతి ఒక్కసారి మేము పేరు పేరు చేస్తే మా ఇస్కాన్ నుంచి ధన్యవాదాలు అందరికీ చెప్తున్నాము. ప్రతి వాళ్ళు ప్లీజ్ గోసేవకి హెల్ప్ చేయండి, గోసేవ ప్రొడక్ట్ వాడండి. అన్ని కెమికల్ వాడి ఈ రోజులలో ఎంతో ప్రాబ్లం చేసుకున్నారు. అలా కాకుండా నేచురల్ ప్రొడక్ట్ వాడండి. ప్లీజ్ రండి, ఈ గోమాతను కాపాడదాం, గోవుని సమిద్దాం. మన ఇండియాలో ఇలాంటి ఇంకా ఎన్నో ఎన్నో ప్రొడక్టులకు మనం మంచి ప్రోత్సహించాలి, మన గోవుకు హెల్ప్ చేయాలి, సహకరించాలి, సాధన చేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మా నిజామాబాద్లో జగన్నాథ్ ఆర్గానిక్ స్టోర్ ఉంటుంది. జగన్నాథ్ ఆర్గానిక్ స్టోర్ ఇప్పుడు మంచి పెద్ద బిగ్గెస్ట్ స్టోర్ స్టార్ట్ చేస్తున్నాము. మా ఫోన్ నెంబర్ 9381460712, 9381460712. మాకు జస్ట్ కాల్ చేయండి. మా దగ్గర ఇలాంటి బోచర్ కూడా ఉంటుంది. మాకు జస్ట్ కాల్ చేయండి. మీకు ఏం ప్రొడక్ట్ కావాలన్నా మేము మీకు పంపిస్తాం ఆన్లైన్లో, కొరియర్లో, బస్ స్టాండ్లో. మా ప్రొడక్ట్ లిస్ట్ ఉంటుంది మొత్తం. మీకు కావాలంటే మా జగన్నాథ్ ఆర్గానిక్స్ కొట్టండి, మీకు మొత్తంగా మా ప్రొడక్ట్ షాప్ నుంచి మీకు వస్తుంది. ఇది మా ప్రొడక్ట్ లిస్ట్. ఓకే, హరే కృష్ణ. ధన్యవాదాలు అందరికీ, చాలా చాలా ధన్యవాదాలు.